ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో స్కూల్ కరస్పాండెంట్ సవిత్ కుమార్ రెడ్డి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అంతేకాకుండా తమ సిబ్బందితో దాదాపు యాభై మందికి పైగా రక్తదానం చేయించారని నంద్యాల జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ chairman D Dastagiri Parla తెలిపారు. ప్రతి సంవత్సరం స్కూల్ వార్షికోత్సవం సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన స్కూల్ యాజమాన్యాన్ని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు అభినందించారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ సవిత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రెడ్ క్రాస్ వారు తలసీమియా చిన్నారులకు ఉచితంగా రక్తం అందించడంతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రికి ముప్పై పర్సెంట్ ఇస్తూ అక్కడికి వచ్చే రోగులకు అందిస్తారని తెలిపారు. రక్తం ద్వారా వచ్చే ప్రతి రూపాయి సమాజ సేవ కార్యక్రమాలకు ఉపయోగిస్తారని, అందుకోసమే మేము ప్రతి సంవత్సరం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, నంద్యాల రెడ్ క్రాస్ డిఎఫ్ఓ అబ్దుస్ సమీ పాల్గొని రక్తాన్ని సేకరించారు.